హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఏం లేదు, ఇప్పుడైతే టిఫిన్ వర్క్ అంతా అయిపోయింది. ఇప్పుడు అంగడి అంతా సర్దుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే టైం పన్నెండు అవుతుందండి. టిఫిన్ అన్నీ పనులు అయ్యే లోపల పన్నెండు అయిపోయింది. అక్కడ ఎర్రగడ్డలు ఉంటే అవన్నీ ఒక కవర్లోకి ఎత్తి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత చిమ్ముకోవాలండి. అదంతా చిమ్మిన తర్వాత ఇంకా తినే వస్తువులు కొన్ని కొన్ని ఉన్నాయి, అవి బయట పెట్టుకోవాలన్నమాట. ఆ పని అట్టే అయిపోయింది. అది కూడా చేసేసుకున్నానంటే అంగడి కూడా సర్దేసుకున్నట్టు అయిపోద్ది అనమాట. కుర్కురేల వరకే పెట్టున్నాం బయట, ఇంకా తినే వస్తువులు ఉన్నాయి కదా, అవి పెట్టాలి. అంతలోపల అంగడికి వస్తూ ఉంటే ఇస్తా, నేను పని చేసుకుంటా ఉన్నాను అనమాట. ఎండ అయితే మరీ విపరీతంగా ఉందండి. ఎండ వల్ల చెమటలు పట్టిపోతున్నాయి. అలాగే ఇచ్చుకుంటా నేను ఇది సర్దేసుకోవాలండి. ఇదంతా సర్దేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగ మొత్తం ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి తినే వస్తువులు ఉన్న కాడికి కొంచెం ఒకటి పక్కన పెట్టేసుకున్నానంటే తర్వాత దోశ పిండికి దోశ పిండికి వడ ఇడ్లీకి రెండు కానీ నానేసుకోవాలండి. అవి నానేసుకున్నానంటే నాకు చాలా వరకు పని తగ్గిపోతుంది అనమాట. మళ్ళీ ఇంకా సాయంత్రం అంతా పని చేసేసుకొని కలిపి పెట్టేసుకొని అవును వెళ్తానండి. చూడండి, ఇప్పుడైతే కొంచెం ఊడ్చేసుకుంటున్నాను. అది గలీజ్గా ఉంది చెత్త చెదారం, అదంతా ఊడ్చేసుకోవాలి. ఊడ్చేసుకున్న తర్వాత సర్దేసుకుంటానండి. సర్దేసిన తర్వాత మూడు గంటలకు వచ్చి పప్పు నానేసుకుంటాను. పప్పు నేను డైలీ ఒక ఎంత వేస్తానంటే రోజు రెండు కేజీలకి వేస్తానండి. రెండు కేజీలకి కేజీ పప్పు వేస్తాను. అంటే రెండు కేజీలు ఇడ్లీ రవ్వకి కేజీ పప్పు వేస్తానండి నా కొలతలతో అనమాట. డబల్ వేస్తాను అనమాట. చూడండి, ఇంకా తినేవన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టేసుకుంటున్నాను కదా. ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసుకున్న తర్వాత ఇంకా నేను చెప్పాను కదా పప్పు పని ఉంది. ఆ పని కానీ అయిపోయిందంటే ఇంకా పెద్ద కష్టపడవలేదన్నమాట. నా సా ఇంకా సాయంత్రం ఉంటుంది, అప్పటిదాకా షాప్లోనే ఇచ్చుకుంటా అమ్ముకుంటా ఉండాల్సింది నేను. చూడండి, ఇప్పుడు పప్పు నానేసుకుంటున్నాను. రెండు కేజీలు ఇడ్లీ రవ్వ అనమాట. రెండు కేజీలకి ఒక కేజీ ఇడ్లీ అంటే మినపప్పు ఒక కేజీ వేసుకుంటే రెండుకి ఒకటి లెక్కలో వేస్తాను అనమాట. ఒక కేజీ ప్యాకెట్ వేసేసాను, నానబెట్టేస్తానండి. ముందు ఇడ్లీ రవ్వ అయితే మళ్ళీ నానబెట్టుకుంటాను. ఇప్పుడు మధ్యాహ్నమే కానీ నానబెట్టామనుకో బాగా నానద్ది అనమాట. అవును, మామూలుగా మూడు గంటలు నానితే సరిపోద్ది అంటారు. నేనైతే కొంచెం తొందరగానే నానేస్తానండి. ఒకవేళ పెందలానే వేసుకుంటే అయిపోద్ది పని అని చెప్పి ఇడ్లీ రవ్వ అయితే ఇంకా తేలేదన్నమాట. ముందు ఈ వరకు తెచ్చున్న ఇవి ఉన్నాయి తెప్పించుకున్నట్లు, అందుకని ముందు డైలీ ఉదయాన్నే చే ఉదయాన్నే కాదులేండి మూడు ఆ టైంలో నానేసుకుంటాను. తర్వాత పిండి ఇచ్చే లోపల ఎనిమిది అట్ట అవుద్దనమాట. ఎనిమిది కల్లా నేను కూడా ఇడ్లీకి నా ముందే ఒక గంట ముందు ఇడ్లీ రవ్వ కూడా నానేసుకొని కలిపేసుకొని ఎనిమిదికి తొమ్మిదికి అలా ఇంట్లోకి వెళ్ళిపోతాను. వీటికైతే పది కేజీలకి వచ్చి ఒక కేజీ మినపప్పు వేస్తున్నానండి. మరి ఎక్కువైతే వేయను నేను, మరి ఎక్కువ వేసినా కూడా దోశ నాకు నచ్చదు అనమాట. బాగా మెత్తగా రావాలంటే నా కొలత ప్రకారం నేను వేసుకుంటాను అనమాట. పది కేజీలకి వచ్చి డైలీ ఒక కిలో మినపప్పు వేస్తానండి. కొంచెం మెంతులు ఉంటే వేసుకోవచ్చు, నాకు అడైతే మెంతులు లేవండి. కొంతమంది అటుకులు కూడా వేసుకుంటారు. నేను ఇంత మోతాదులో అటుకులు వేయాలంటే వేయలేను కదా, అందుకని నేను కొంచెం అన్నం కూడా వేసుకుంటానండి. అన్నం కానీ వేసుకుంటే అంటే కలర్ బాగా వస్తుంది అనమాట. ఎవరైనా వేసుకుంటారులేండి, మీ ఇళ్ళల్లో తెలుసు కదా. అట్లాగే నేను కూడా వేసుకుంటాను. వేసి నానబెట్టేస్తాను కదా, వేసి బాగా నానబెట్టేసి కడిగి ఒకేసారి పిండికి ఇచ్చేస్తానండి. నేనైతే పిండి కలపను, ఒకేసారి కలిపించుకొని వచ్చేటట్టు చేసుకుంటాను అనమాట. అయితే అంతా పని అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మా ఇప్పుడే కొత్తగా లైట్లు బిగించారు మా మొత్తలు అంటలా, అది గోడ మొత్తలకి బాగున్నాయి కదా లైట్లు, నాకు మాకైతే బాగా నచ్చాయి, మా ఆయనకైతే ఇంకా బాగా నచ్చాయి. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడైతే కొంచెం వరకు పెయింట్ వర్క్ అయిందండి. ఈరోజు నలుగురు మనుషులు వచ్చారు. వెనక వైపు ముందు వైపు అంతా అయిపోయింది. ఇది ఈ రూముల్లో కూడా సగం సగం ఉందన్నమాట, కొంచెం కొంచెం ఉంది. రేపటికి ఏమన్నా ఈ రూముల్లో ఉన్న కంప్లీట్ అవుద్దో ఏమో తెలీదు, చెప్పలేను అనమాట. చూడండి ఇక్కడైతే గ్రీన్ గ్రీన్ కలర్ వేస్తున్నాము, లోపలైతే పాల రోజ్ కలర్ వేస్తున్నాం అన్నమాట. చూడండి ఎన్ని డోర్లు అనమాట, అన్ని డోర్లు కూడా బిగించేసాము కొత్త ఇంటికి. ఈ కొత్త ఇంట్లోకి అన్నిటికీ డోర్లు బిగించేసాము. ఇంకా పని కూడా చాలా వరకు తగ్గిందిలేండి. ఓ అంటే ఒక వారం రోజులు అయితే మొత్తం నీట్ అయిపోద్ది అనమాట. వారం రోజులు టైం అయితే పట్టద్ది నాకు. ఇవన్నీ సర్దుకునే లోపల అప్పుడు ఇంక అన్నీ సర్దేసి పైన వేసుకుందాము, కావాల్సిన వరకే వాడుకుందామని అనుకుంటా ఉన్నాను అనమాట. చూడండి ఇదైతే డోర్ అండి, బాగుంది, నాకైతే నచ్చింది. మీకు నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. చూడండి ఏ విధంగా ఉందో. ఇది ఒక రూమ్ అనమాట. రూమ్ రూమ్ తీస్తాను చూడండి, ఇప్పుడు ఓపెన్ చేసి చేసి చూపిస్తాను ఉండండి. రండి, ఇది రూము, ఇది బాత్రూము. చూడండి ఇక్కడైతే రోజ్ కలర్ వేయించాను, ఇటుపక్క రోజ్ కలర్ వేయించాను అనమాట. ఈ గోడకు కూడా రోజ్ వేయించేసాను. ఎదురుగా మాత్రం గ్రీన్ వేపిద్దామని అనుకుంటున్నాం. ఎలా ఉంటుంది వాళ్ళు చూస్తే అర్థం అవుద్ది మనకి, చూడకుండా అర్థం కాదు కదా. చూడండి ఇది ఎట్లాగ వేయించామో అదే విధంగా అవతల రూమ్ కూడా అదే విధంగా వేయించామండి.
చూడండి, ఇందాక చెప్పాను కదా, అలాగే మళ్ళీ ఇంకొక రూమ్ అనమాట. దీనికైతే బాత్రూమ్ బయటే ఉంటుంది అనమాట, దానికైతే లోపల నుంచి ఉంది దావా. చూడండి, పింక్ వరకు కంప్లీట్ అయిందనమాట. రోజ్ కలర్ వరకు కంప్లీట్ అయింది. ఇంకా గ్రీన్ వేయాలి, ఇంకా ఏమైనా కలర్స్ ఉంటాయి కదా అవి కూడా వేసిన తర్వాత ఇంటి లుక్ ఎలా ఉందో చూపిస్తాను. ఇక్కడ కూడా మొత్తం గ్రీన్ వేయించానండి, పైన కూడా గ్రీన్ వేయించున్నాను. అదైతే చీకట్లో పెద్దగా కనపడలేదు. ఇంతే అండి మా వీడియో. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.